అందరికీ నమస్కారం. ఈరోజు మన యానం స్కూల్స్కి టెన్త్ క్లాస్ ముఖ్యంగా పిల్లలు రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చింది. దీంట్లో గవర్నమెంట్ స్కూల్స్, హై స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా ఒక్క కనకాలపేటలో ఒక్క స్టూడెంటు, అలాగే రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఒక పాప తప్ప రాసిన అందరూ కూడా అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కూడా పాస్ అయి ఉన్నారు. ఈరోజు రిజల్ట్స్లో తొంభై తొమ్మిది పాయింట్ టూ నైన్ పర్సెంట్ వచ్చింది. ఇది పాండిచ్చేరి, కారైకాల్, మాహేతో కంపేర్ చేస్తే ఫస్ట్ టైం పాండిచ్చేరిలో యానం ఇంత పర్సంటేజ్ రిజల్ట్స్ రావడం జరిగింది. అందుకని పాఠాలు చెప్తున్న ఆ టీచర్స్ని, అలాగే ఆ స్కూల్ హెడ్ మాస్టర్స్ని, ఆ స్కూల్లో పనిచేస్తున్న సిబ్బందిని, అలాగే ముఖ్యంగా పేరెంట్స్ కూడా గతం కంటే ముందుగా ముందు ఈ ఈ రెండు మూడు సంవత్సరాల్లో కంటే ఎక్కువగా శ్రద్ధ తీసుకోవడం వల్ల పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, ఏ విధంగా స్కూల్కి వెళుతున్నారు లేదన్నది కూడా ముందు కంటే కొంత శ్రద్ధ తీసుకోవడం వల్ల ఇది మంచి రిజల్ట్స్ వచ్చింది. అందుకని యానం ప్రజలకి, అలాగే తల్లిదండ్రులకి, అలాగే టీచర్స్కి, స్కూల్స్లో పనిచేస్తున్న సిబ్బందికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభు పుదుచ్చేరి ప్రభుత్వం స్ట్రెంత్ తగ్గడంతో, రిజల్ట్స్ తక్కువగా ఉండడంతో చాలా స్కూల్స్ క్లోజ్ చేసేయాలని చెప్పేసి అనుకున్న పరిస్థితుల్లో అనేకమైన సందర్భాల్లో టీచర్స్ తోటి, టీచర్స్ అసోసియేషన్ తోటి, అలాగే కాలేజ్ జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న సిబ్బందితోటి అనేకమైన మీటింగ్స్ అవి కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే స్కూల్స్, హై స్కూల్ పిల్లలు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళకి కొంచెం మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా కూడా నేను పిల్లల్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇది కాకుండా పిల్లలకి ప్రభుత్వంతో పాటు వారికి కావలసిన ఎక్కడ ఏ స్కూల్స్లో కానీ భోజన సదుపాయాలు కానీ, అలాగే ఎగ్జామ్స్కి వారు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆ రెండు మూడు నెలల్లో కూడా ఈవినింగు స్నాక్స్ పంపిస్తూ, యానం ఓల్డేజ్ హోమ్ ద్వారాగా మేము అంత తల్లిదండ్రులతో పాటు అంత శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాం. దాని గురించి అని ఈరోజు ఈ రిజల్ట్స్ తల్లిదండ్రులకు ఎంత ఆనందాన్ని ఇస్తుందో, అలాగే పాఠాలు చెప్పిన మాస్టర్లకి ఎంత ఆనందిస్తారో పాస్ అయితే, అలాగే నేను కానీ యానం ఓల్డేజ్ హోమ్ సంబంధించిన సంస్థలో ఉన్న కమిటీ కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంతో ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా పాండిచేరి ప్రభుత్వాన్ని కూడా రాబోయే రోజుల్లో మనకి పిల్లల్ని మనం మాటిచ్చున్నాం ప్రభుత్వానికి, మంచి రిజల్ట్స్ తొంభై పర్సెంట్ రిజల్ట్స్ ఇది వస్తుందని, అలాగే జూనియర్ కాలేజీ కూడా దగ్గర దగ్గరగా ఎనభై ఐదు నుంచి తొంభై పర్సెంట్ వస్తుందని చెప్పేసి కూడా ముందుగానే నేను రిటర్న్గా ఇక్కడ టీచర్స్ తీసుకునే శ్రద్ధని వారిచ్చిన మాట ప్రకారం నేను డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులోనే నేను ఇచ్చిన రికమెండేషన్లో కూడా ఆ విధంగా సబ్మిట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎగ్జామ్స్ అయిన తర్వాత కూడా మరలా రెండోసారి కూడా ఈ విధమైన రిజల్ట్స్ వస్తుంది కాబట్టి స్కూల్స్ని మెర్జ్ చేయకండి, స్కూల్స్ని ఉన్న స్కూల్స్ని తగ్గించకండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరి మనం ఆ విధంగా చేయకుండా స్ట్రెంతలు లేవనో లేదంటే దగ్గర దగ్గర స్కూల్స్ ఉన్నాయనో ఏరియా డిస్టెన్స్లో దగ్గర దగ్గర ఉన్నాయన్నది దాన్ని ఆఫ్ చేసుకోగలిగాం. అందుకని పేరెంట్స్ అందరూ కూడా టీచర్సు పేరెంట్సు జూన్ ఒకటో తారీఖున మరలా సెలవుల నుంచి మనం వచ్చేప్పటికల్లా ఇటు ఎస్టీపీ జూనియర్ కాలేజీ కానీ అలాగే టెన్త్ క్లాస్ కానీ అందరూ కూడా మనం గవర్నమెంట్ స్కూల్స్ గవర్నమెంట్ కాలేజీల్లో పిల్లలందరినీ కూడా జాయిన్ చేసుకునేలాగా అందులో పనిచేస్తున్న టీచర్సు శ్రద్ధ తీసుకోవాలి. అలాగే పేరెంట్స్ కూడా ఈ రిజల్ట్స్ని చూసి గవర్నమెంటు స్కూల్స్లోనూ గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నా కూడా మంచి మార్క్స్తో మంచి రిజల్ట్స్ వస్తుంది అన్నది గ్రహించమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మనం దీన్ని ఏదో ఒక సంవత్సరం అనేది కాకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా మంచి మార్క్స్తో పాస్ అయ్యేలాగా టీచర్సు పేరెంట్సు అందరి కలయికతో ఆ విధంగా చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఎస్టీపీ జూనియర్ కాలేజీ కూడా ఇందాక చెప్పున్నాను ముందు, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిన వాళ్ళు ఎంపీసీ బైపీసీ హెచ్ఈసి సిఈసిలో కూడా వంద పర్సెంట్కి వంద పర్సెంట్ పాస్ అయ్యి ఉన్నారు. ఈ సంవత్సరం నుంచి మళ్ళా మనం గిరాంపేటలో రక్షా హరికృష్ణ జూనియర్ కాలేజీలో కూడా బైపీసీ అండ్ ఎంపీసీ కోర్సుని, ఆర్ట్స్ కోర్సుని, అలాగే ఎస్టీపీలో కూడా ఉన్న కోర్సుకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అందుకని మీరు ప్రైవేట్ కాలేజెస్కి పంపడానికి ఎగబడకుండా మన పిల్లల్ని ఇక్కడే చదివించమని మరొకసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ కృష్ణారావు గారిని కోరుకుంటూ ఉన్నాను.